Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం నేపాల్. నేపాల్లో తిరుగుబాటు రావద్దు కదా. ఒక లెక్క ప్రకారం, ఒక అంచనా ప్రకారం, మేధావుల ప్రకారము మరియు భారతదేశ సంస్కృతి ప్రకారము, సంస్కృతిలో ఉన్నటువంటి శాస్త్రవేత్తల ప్రకారం, మనకున్నటువంటి శాస్త్రాల ప్రకారం భారతదేశంలో ఎలానైతే ఏ రకంగానైతే ఈ యొక్క క్యాస్ట్ స్ట్రాటా ఉందో, ఏ రకంగానైతే రిలీజియన్ ఉందో, అలాంటిదే నేపాల్లో కూడా ఉంది కదా. మరి నేపాల్కి భారతదేశానికి తేడా ఎందుకు వచ్చింది అంటే, ప్రపంచంలోనే రెండవ దేశంగా భారతీయులు భావిస్తున్నటువంటి దేశంగా, హిందూ మతం ప్రాక్టీస్లో ఉన్నటువంటి దేశంగా నేపాల్ను కొనియాడుతూ వచ్చినటువంటి వాళ్ళు ఇవాళ భారతదేశంలో కాకుండా నేపాల్లో తిరుగుబాటు ఎందుకు వచ్చింది, తిరుగుబాటు రాకూడదు కదా అని చెప్తున్నటువంటి వాళ్ళు కూడా, వాళ్ళ సందేహాలు కూడా ఈ యొక్క నేపాల్లో జరిగినటువంటి ఘటనలు, తిరుగుబాట్లు మరియు అక్కడ వ్యతిరేకంగా నిలబడినటువంటి యువత మరియు జనరేషన్ జెడ్కు చెందినటువంటి ఒక స్పెషల్ క్లాస్ యువకులు, విద్యార్థులు, చిన్నపిల్లలు వీళ్ళందరూ కూడా ఒకే ఒక కారణము చేత ఎందుకు నేపాల్ దేశంలో తిరుగుబాటు చేయవలసి వచ్చింది అంటే ఒక్కసారి దాని ఒక పూర్వపరాలు లోతు అన్నీ కూడా చూడవలసిందే. భారతదేశం యొక్క మతం ఆధారంగా నడుస్తున్నటువంటి రాజకీయాలు ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా నేపాల్ దేశము హిందూ మతము అత్యధిక శాతము ప్రాక్టీస్ చేస్తున్నటువంటి దేశంగా నేపాల్ను ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ, ముఖ్యంగా భారతీయులు, ముఖ్యంగా ఎక్స్ట్రీమ్ రైటిస్ట్ ఫండమెంటలిస్ట్స్, భారతదేశంలో ప్రభుత్వాలను నడిపిస్తున్నటువంటి వాళ్ళు, ప్రభుత్వము చేస్తున్నటువంటి ఎలాంటి దమనకాండనైనా కానీ దుర్మార్గాలైనా కానీ వాటిని సమర్థిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా నేపాల్లో నేర్పినటువంటి పాఠం ఏమిటి, నేర్చుకున్నటువంటి గుణపాఠం ఏమిటి అనబడేటువంటి ఆలోచన, విచక్షణ కలిగినటువంటి వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకోవాల్సినటువంటిదే నేపాల్లో ఈ యొక్క 2-3 రోజుల నుండి జరుగుతున్నటువంటి పరిణామాలు. ఒకసారి చూద్దాం, చివరి వరకు చూస్తారని కూడా ఆశిస్తున్నాను. ఎందుకంటే చివరి వరకు చూస్తేనే ఈ యొక్క ప్రొఫైల్, ఈ యొక్క కారణాలు మరియు నేపాల్ దేశానికి భారతదేశానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధాలు, అక్కడి నుండి ఇక్కడికి బతకడానికి వచ్చినటువంటి గూర్ఖాలు మరియు నేపాలీలు, వాళ్లకు ఎక్స్చెక్కర్, ఆ దేశానికి వస్తున్నటువంటి రాబడికి సంబంధించినటువంటి అంశాలు, ముఖ్యంగా కూడా భారతదేశం లాంటిదే హిందూ మతము అక్కడ కూడా ప్రబలంగా ఉంది. కాబట్టి మొట్టమొదటిగా అస్సలు భారతదేశం యొక్క విశేషం కంటే నేపాల్లో ఉన్న జనాభా ఎంత ఉంటుంది? 29.65 మిలియన్, అంటే సుమారుగా 3 కోట్ల లోపే ఉంటారు. 3 కోట్ల మంది లోపు ఉన్నటువంటి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నటువంటి మతము హిందూ మతము ఎంత శాతము ప్రజలు అంటే 81.19% అత్యధికమైనటువంటి హిందూ ప్రాక్టీస్ చేస్తున్నటువంటి వాళ్ళే ఉన్నారు. అక్కడ బుద్ధిస్టులు కూడా 8.21%లో ఉన్నారు. ఇస్లాం మతంని పాటించేటువంటి వాళ్ళు కూడా 5.09% ఉన్నారు. అక్కడ కిరాంట్ అనబడేటువంటి ఒక ఇండిజినస్ ఎథనిక్ గ్రూప్, అక్కడ లోకల్గా గ్రోన్ అయినటువంటి ఆ గ్రూపు కూడా 3.17%లో ఉన్నారు. మరి అమెరికా మీద, అమెరికా యొక్క సోషల్ మీడియా యాప్స్ను రద్దు చేస్తే అంత తిరుగుబాటు వచ్చింది అంటే అక్కడ క్రిస్టియన్ మతమే వాళ్ళను ప్రోత్సహిస్తుంది అనబడడానికి కారణము కూడా ఒకవేళ చెప్పాలి అని అనుకుంటే క్రిస్టియానిటీ 1.76% మాత్రమే ఉంది. మరి అక్కడ బ్రతకడానికి ఎవరైనా కూడా ఏ రాజకీయము చేయడానికి లెఫ్ట్ కానీ రైట్ కానీ సెంట్రిక్ కానీ ఏ రాజకీయము చేయాలనుకున్నా లేకుంటే తమ జీవితాల్లో రాజకీయాల ద్వారానే బతకాలి అని అనుకున్నా కూడా అక్కడ ఆ దేశానికి ప్రధానమైనటువంటి జీవన వనరు వ్యవసాయం మాత్రమే. ఆ యొక్క వ్యవసాయము ఆ యొక్క నేపాల్ దేశం యొక్క జీడిపిలో 65% కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఆ యొక్క శాతము కూడా 65% ఉంది. అక్కడ ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పంటలు ఒక్క మాటలో చెప్పాలంటే నేపాల్లో కొండల మీద గుట్టల మీద పంటలు పండించేటువంటి సాహసికమైనటువంటి సాహసోపేతమైనటువంటి వ్యవసాయ విధానాన్ని నేపాలీయులు చాలా కష్టపడి పండిస్తారు, పాటిస్తున్నారు. కాబట్టి అక్కడ పండేటువంటి పంటల్లో ముఖ్యంగా రైస్, తర్వాత వీట్, కార్న్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవి తప్ప ఇంకా ఇక్కడ ఏమీ లేదు. అక్కడ ఆ ప్రాంతము కొండలు గుట్టలతో నిండిపోయినటువంటి ప్రాంతము, హిమాలయ పర్వతం యొక్క అంచున ఆ యొక్క చుట్టుపక్కల ఆవరించి ఉన్నటువంటి ప్రాంతమే ఆ నేపాల్ ప్రాంతం. కాబట్టి అక్కడ ప్రధానంగా ఫారిన్ రెమిటెన్స్ కూడా ఆ యొక్క దేశం యొక్క జీడిపిని అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క జీడిపిలో ఈ యొక్క ఫారిన్ రెమిటెన్స్ భారతదేశానికి కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా గోర్ఖాలు లేదా నేపాలీలు వివిధ దేశాలలో పనిచేసి సంపాదించినటువంటి డబ్బులను ఆ నేపాల్ దేశాన్ని పంపిస్తారు. కాబట్టి ఆ రకంగా కూడా దాని యొక్క కాంట్రిబ్యూషన్ జీడిపికి వస్తుంది. అట్లాగే టూరిజం భారతదేశం నుండి అయితే ఎట్లాగో పోతారు, కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా అది ఒక టూరిస్ట్ స్పాటే. టూరిజం కూడా అక్కడ అట్రాక్ట్ అవుతారు ప్రపంచవ్యాప్తంగా కూడా. దాంతో వచ్చేటువంటి ఫారిన్ కరెన్సీ ఆధారంగా అక్కడ జీవన శైలి మరియు అక్కడ ప్రభుత్వాలను నడిపించేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. మరి అక్కడ ఉన్నటువంటి జీడిపి ఆదాయము ఎంత? జీడిపికి సంబంధించి ఆదాయమే చెప్పాలి అనుకుంటే అది చాలా తక్కువగా ఉంటుంది. ఆ తక్కువ ఏ రకంగా చూసుకున్నా కూడా ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఒకటి చూడాలి. అసలు జీడిపి ఫ్యాక్టర్ లోపల అనగా జీడిపి ఫ్యాక్టర్స్లో ముఖ్యంగా మూడు అంశాలు ఉంటాయి. ఇదివరకటి వీడియోలలో కూడా చెప్పుకున్నాం. అగ్రికల్చర్ శాతం అక్కడ ఉన్నటువంటి 61.8% జీడిపిలో కాంట్రిబ్యూట్ చేస్తుంది అగ్రికల్చర్. అట్లాగే సర్వీస్ సెక్టార్కు సంబంధించి 61.8 service sector, industrial sector 13.7, అట్లాగే అగ్రికల్చర్ సెక్టార్ 24.5. మళ్ళీ ఒకసారి కన్ఫ్యూజన్ రాకుండా మళ్ళీ చెప్తున్నాను. ఇండస్ట్రియల్ సెక్టార్ జీడిపి యొక్క పర్సంటేజ్ 13.7, సర్వీస్ సెక్టార్ యొక్క కాంట్రిబ్యూషన్ జీడిపిలో 61.8, ఇది అత్యధికంగా ఉంది. అమెరికాలో కూడా ఇదే పరిస్థితి, కెనడాలో కూడా ఇదే పరిస్థితి. రాబడి తక్కువ, సుఖానికి అలవాటు పడ్డటువంటి ప్రజలకు కావలసినటువంటి సర్వీసుల మీద ఆధారపడడం మూల ఆ యొక్క ఆదాయము ఇండస్ట్రియల్ సెక్టార్ ద్వారా సంపాదించింది కానీ, అగ్రికల్చర్ ద్వారా సంపాదించింది కానీ, ఆ ఒక సర్వీస్ సెక్టార్కు వచ్చేటువంటి భాగమే ఆ యొక్క ప్రభుత్వాలను నడిపిస్తుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగుల శాతము 20.8 to 24, 2024లో ఉన్నటువంటిది. మరి అటువంటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి లెక్కల ప్రకారమే చూస్తే 4 లక్షల కోట్ల రూపాయల లోపు వరకే ఆ యొక్క దేశం యావత్తు బడ్జెట్ ఉంటుంది. 4 లక్షల కోట్లు అనగా చెప్పాలనుకుంటే 3,58,000 కోట్ల రూపాయలలో మనం ఇండియన్ కరెన్సీలో చెప్పుకోవచ్చు. అట్లాగే అక్కడ ఉన్నటువంటి అప్పు కూడా 2,65,000 కోట్ల రూపాయల అప్పు, అనగా సమానము ఆదాయము జీడిపి సంవత్సరానికి ఎంతైతే ఉందో ఈ ప్రజెంట్ అప్పు కూడా అంతగానే ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థను ఒక రకంగా చూడాలి అంటే అది ఒక పారాసైట్గానే చూస్తాము. ఎందుకనంటే అది ఉత్పత్తిలో పాల్గొనదు, ఇటు పరిశ్రమలలో కానీ అటు వ్యవసాయంలో కానీ పాల్గొనటువంటి వ్యవస్థనే రాజకీయ వ్యవస్థ. ఆ యొక్క రాజకీయ వ్యవస్థ మీద ఆధారపడి నడిపించేదే, ప్రజలను కంట్రోల్ చేసేదే, ప్రజలను ఆశలు రేకెత్తించేదే, ప్రజలకు కావలసినటువంటి రక్షణ కల్పించేదే, న్యాయము చేయవలసిందే, చట్టాలు చేసేదే. కాబట్టి వీటన్నిటినీ కూడా స్టేట్ ఆర్గాన్స్, రాజ్యం యొక్క అంగాలుగా చెప్పుకోగలుగుతాము. చెప్పుకోదగినటువంటి అంశాలలో రాజ్యము ఆధారపడి చేస్తున్నటువంటిది లెజిస్లేచర్, చట్టాలు చేసేటువంటి సభ పార్లమెంటును కూడా దగ్ధం చేసేశారు నిన్న మొన్నటి జరిగినటువంటి ఘటనల్లో. అట్లాగే జ్యుడిషియరీ, అక్కడ ఉన్నటువంటి కోర్ట్స్ అన్ని భవనాలను కూడా నిప్పు పెట్టేశారు, అనగా జ్యుడిషియరీ. తర్వాత ఎగ్జిక్యూటివ్, ప్రధానమంత్రి కార్యాలయాన్ని మరియు అక్కడ ఉన్నటువంటి మంత్రులను ఉరికించి ఉరికించి బట్టలు ఊడదీసి కొట్టి మరి పంపించారు. కొంతమందినైతే చంపివేశారు కూడా. ఒక స్త్రీని కూడా, ఒక మంత్రి యొక్క భార్యను కూడా అక్కడ చంపివేయడం అయినది. అట్లాగే అక్కడ ఉన్నటువంటి మిలిటరీ వాళ్ళు కూడా దాక్కుని ఉంటే వాళ్ళపై లాఠీలతో తుపాకులను గురిపెట్టారు. కానీ అక్కడ ఉన్నటువంటి మిలిటరీ, అక్కడి మిలిటరీకి రాజులను కాపాడడం, మంత్రులను కాపాడడం కాకుండా ప్రజలను కూడా కాపాడాలి అని బడేటువంటి దేశభక్తియుత భావన అక్కడ మిలిటరీ ఆఫీసర్స్లో ఉన్నందుకు కూడా ఇక్కడ అతి తక్కువ ప్రాణ నష్టము, ఆందోళనకారులను కాల్చి చంపడం అనేది జరగలేదు. 19-20 మంది మట్టుకే జరిగింది. కాబట్టి తలుచుకుంటే వందలు వేల మంది కూడా అయ్యే అవకాశమే ఉండు. కానీ అక్కడ ఉన్నటువంటి సైన్యంలో చేరినటువంటి వాళ్లకు కూడా హృదయము ఉంది కాబట్టి వాళ్ళు ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోవచ్చు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వాలను నడుపుతున్నటువంటి బ్యూరోక్రసీ కూడా అక్కడ వాళ్ళ యొక్క ఆందోళనకారుల యొక్క ఆందోళనకు, నిప్పులకు మరియు దెబ్బలకు మరియు వాళ్ళు ఉరికించడాన్ని, వాళ్ళు లేవనెత్తినటువంటి అంశాలకు కూడా అక్కడ నిర్వహించినటువంటి శాఖలు అనగా మంత్రులు, మంత్రిత్వ శాఖలు, ప్రెస్ బ్యూరోక్రసీ మరియు జ్యుడిషియరీ, అక్కడ పార్టిసిపేట్ అయినటువంటి జడ్జెస్ మరియు అడ్వకేట్స్ వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఆందోళనలో శత్రువులుగా నిలబడిపోయారు, శత్రువులుగా మిగిలిపోయారు. వాళ్ళపై తిరుగుబాటు చేసినటువంటి వీళ్ళందరూ కూడా ఆ యొక్క స్టేట్ ఆర్గాన్కు వ్యతిరేకంగా, అందులోపట ఇక మిగిలింది మీడియా మరియు ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియాకు సంబంధించి ఇవి కూడా ప్రభుత్వానికి బాకాలుగా, తాబేదారులుగా వాళ్ళు చెప్పింది చెప్పరా దాసరి అన్నట్టు విషయాలను కనుక చెప్పినట్లయితే అక్కడ ఉన్నటువంటి ఆ జనరేషన్ జెడ్ వాళ్లకు కూడా కోపం వచ్చి వాళ్ళ యొక్క కార్యాలయాలను కూడా అగ్నికి ఆహుతి చేసి పారేశారు. ఎందుకనంటే ఏ ఆవేశము వచ్చింది అంటే అక్కడ తన పర మత ఏవి ఉండవు, అవి ఏది రానంత వరకే ఆ లెక్కలు వస్తాయి. కానీ ఎప్పుడైతే అక్కడ ఆ యొక్క ఆందోళనకారుల యొక్క ఆగ్రహము ఆ స్థాయికి చేరుకున్నదో, సీరియస్గానే కావచ్చు, కొంత సమయం కోసమే కావచ్చు, లేకుంటే స్పాంటేనియస్గా వచ్చినటువంటి ఆ యొక్క రియాక్షన్ అక్కడ పరిపాలకుల మీద, ఆ యొక్క పరిపాలన నిర్వహిస్తున్నటువంటి ప్రజల మీద, అది ప్రజాస్వామ్యమైన లేకుంటే కమ్యూనిస్టు పార్టీల యొక్క ఆ కాంట్రిబ్యూషన్ ద్వారా ఆ యొక్క నేపాల్ దేశములో 90% ప్రజలలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు కానీ, సెంట్రిక్ కానీ, లేకుంటే ఎక్స్ట్రీమ్ లెఫ్టిస్టులు కానీ, ఏ రకమైనటువంటి పార్టీలు ఉన్నా కూడా వాళ్ళందరినీ ఒకే ఘాటన కట్టేసి ప్రజల సొమ్ముతో, ప్రజల ధనముతో వాళ్ళు లగ్జరీ అలవాట్లకు పడి వాళ్ళను ప్రజలను పట్టించుకోనకుండా ద్రవ్యోల్బణం పెరిగిపోయినా, నిరుద్యోగం పెరిగిపోయినా, అక్కడ ఉన్నటువంటి నేపాలీ రూపాయి విలువలు పతనమైన, లేకుంటే ఏ దేశము యొక్క ప్రయోజనాలను ఆశించి ఆ దేశంపై ఒరిగిపోయి ఆధారపడి బ్రతికేసినా కూడా ఆ యొక్క విచక్షణను, ఆ యొక్క ఆందోళనలను ప్రజలు, ఆ యొక్క పరిస్థితులను వాళ్ళు తమ చేతుల్లోకి తీసుకున్నారే కావచ్చు కొంత సమయం వరకు. కానీ ప్రభుత్వాలనైతే పడగొట్టడం జరిగింది. అక్కడి ప్రభుత్వాలైతే పలాయనము చిత్తగించడమైనది. కానీ అక్కడ నిన్నటి వరకు మార్నింగ్ వరకు కూడా వస్తున్నటువంటి వార్తల ప్రధానంగా మిలిటరీ నాయకత్వం వహిస్తూ అధ్యక్ష భవనాన్ని కూడా వాళ్ళు కాల్చి వేసినట్టుగా కూడా వార్తలు వస్తున్నవి. అలాంటి పరిస్థితులను నిలదొక్కుకోవడానికి అక్కడ సంయమనం పాటించి శాంతిని నెలకొల్పిన తరువాతనే, ఆ శాంతి నెలకొల్పాలంటేనే చర్చలు ఒక మార్గము అని చెప్పి వివిధ పార్టీల నాయకులందరూ కూడా సంతకాలు చేసినటువంటి ఒక జాయింట్ స్టేట్మెంట్ను నిన్న విడుదల చేసి అక్కడ ఆందోళనకారులను శాంతపరిచేటువంటి ప్రయత్నాలలో ఒక భాగంగానే అక్కడ కేపీ ఓలీ రాజీనామా కూడా చేయడం జరిగింది. రాజీనామా చేసిన తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి ఆందోళనకారులు ఆ ఆందోళనలు విరమించలేదు. ఆ విరమించకుండానే కొనసాగిస్తున్నట్టుగా వస్తున్నటువంటి వార్తలకు వాళ్లకు ఉపశమనం ఏ రకంగా కలిగించాలో మిలిటరీతో పాటు సహకరిస్తున్నటువంటి అక్కడ ప్రభుత్వ యంత్రాంగం కూడా చూస్తూనే ఉంది. అట్లాగే నేపాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా భారతదేశము పక్కన ఉన్నటువంటి దేశమే అయినా నిశ్చితంగానే పరిశీలిస్తున్నట్టుగా కూడా అర్థమవుతున్నది. ఎందుకనంటే పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్లో జరిగినటువంటి సంఘటనను అక్కడి ప్రధాని పారిపోయి వచ్చినందుకు భారతదేశం వాళ్లకు పొలిటికల్ అసైలం ఇచ్చింది, రక్షణ ఇచ్చింది, ఇప్పటి వరకు కూడా ఇస్తూనే ఉంది. కాబట్టి అట్లాగే కింద ఉన్నటువంటి శ్రీలంకలో కూడా అలాంటి తిరుగుబాటు సంభవిస్తే అక్కడి నుండి వచ్చినటువంటి వాళ్లకు, అక్కడి నుండి పలాయనము చిత్తగించినటువంటి రాజులకు, మంత్రులకు కూడా పట్టినటువంటి గతియే ఇప్పుడు నేపాల్లో కూడా పట్టింది. కాబట్టి అలాంటి కారణాలు, అలాంటి వాతావరణం సృష్టించడానికి బాధ్యతారహితంగా తమ లగ్జరీస్ కోసం, తమ కుటుంబాల కోసం, తమకు నచ్చినటువంటి వాళ్లకు కట్టబెట్టేటువంటి వ్యాపారులకు మరియు అక్కడ ఉన్నటువంటి దేశములో ప్రజలకు అందించవలసినటువంటి కనీస సౌకర్యాలను అందించని కారణంగానే వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు వల్లనే అక్కడ కమ్యూనిస్టు పార్టీలైనా, మార్క్సిస్టు లెనినిస్టు పార్టీలైనా, మావోయిస్టు పార్టీ అయినా కూడా ఎవ్వరూ కనబడలేదు ఆందోళనకారులకు. దానికి కారణం వాళ్ళలో పెల్లుబికినటువంటి ఆగ్రహమే, వాళ్ళ యొక్క తీవ్రమైనటువంటి నిరసనయే ఆ యొక్క దానికి కారణమవుతుంది. కాబట్టి అక్కడ పార్లమెంటులో ఉన్నటువంటి 275 సీట్లకు గాను 275 సీట్లలో ఉన్నటువంటి కనీసానికి ఒక 10-12 పార్టీల కంటే ఎక్కువనైతే లేదు. భారతదేశంలో లాగా అయితే అక్కడ పార్టీలు అన్నీ లేవు, అక్కడ మోతాదులోనే ఉన్నవి. ఆ దేశానికి సైజుకు జనాభాకు అదంతా కూడా ఒక లెక్కను ఒకసారి చూస్తే నేపాలీ కాంగ్రెస్ పార్టీకి 88. ఈ Nepali Congress party centric left party, దీని పునాది డెమోక్రటిక్ సోషలిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి డెమోక్రసీ కూడా ఈ దీనికి ఉన్నటువంటి పేరే సోషలిస్ట్ అనబడేటువంటి పేరే కాబట్టి దీన్ని కమ్యూనిస్ట్ కానీ సోషలిస్ట్ పార్టీ యొక్క భావాలు కూడా పూర్వములో అప్పటి నుండి ఇప్పటిదాకా కొనసాగింపుగానే ఆ యొక్క దేశంలో వచ్చింది కాబట్టి మెజారిటీ స్థానాలు నేపాలీ కాంగ్రెస్కే దక్కినాయి. కాబట్టి ఆ యొక్క ప్రభుత్వమే, ఆ యొక్క ప్రభుత్వముతో మిశ్రమంగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి నాయకత్వం వహించినటువంటి కేపీ ఓలీ ఉన్నటువంటి CPN Communist Party of Nepal, అది ఆ యొక్క party Unified Marxist Leninist CPN UML, Unified Marxist Leninist అనగా ఇక్కడ కూడా ఈ పార్టీ కూడా 79 స్థానాలు ఆక్రమించుకొని రెండవ పార్టీగా అతిపెద్ద పార్టీగా అవతరించి ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ పార్టీ 79 ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి పార్టీ. తర్వాత వచ్చింది CPN Communist Party of Nepal Maoist Centre. ఈ పార్టీ కూడా గత సంవత్సరం వరకు అధికారాన్ని నిర్వహించింది. అధికారాన్ని నిర్వహించిన తర్వాత అవిశ్వాసం పెట్టిన తర్వాత కేపీ ఓలీ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. కాబట్టి ఇప్పుడు అప్పటి నిరసన కూడా ఇప్పటి నిరసనకారులకు తోడైంది. కాబట్టి ఎవరిని ఆందోళనకారులు వదిలిపెట్టలేదు. కమ్యూనిస్టులు కానీ, మార్క్సిస్టులు కానీ, మావోయిస్టులు కానీ ఆ ప్రజలకు సంబంధించినటువంటి ఆగ్రహానికే గురి అయితే అక్కడ తప్పు పట్టవలసిందే నాయకులను మాత్రమే కానీ ప్రజలను ఏమాత్రము కాదు. ఎందుకనంటే ఈ యొక్క ఆందోళన ఆగ్రహము దీర్ఘకాలికంగా ఉంటుందా లేదా అన్నది మరొక అంశమేనా. ఆ యొక్క తాత్కాలికమైనటువంటి ఉపశమనము, రిలీఫ్ వాళ్లకు దొరికిందా లేదా అని అంటే అక్కడ ఉన్నటువంటి మిలిటరీ ప్రభుత్వము నాయకత్వం వహించినటువంటి వాళ్ళు, వహిస్తున్నటువంటి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థను కంప్లీట్గా తుదముట్టించినా కూడా అక్కడ మిలిటరీ పరంగా వాళ్ళను ఎదుర్కొంటూ వాళ్ళ యొక్క సమస్యను అర్థం చేసుకుని ఏమి చేయాలి అనబడేటువంటి అంశాన్ని నిన్నటి వరకు కూడా అక్కడి నుండి పారిపోతాము అనుకున్నటువంటి ప్లాన్ చేసుకున్నటువంటి కేపీ ఓలీ మరి దుబాయ్కి వెళ్ళక ముందు దుబాయ్కి వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నటువంటి సందర్భంలో నిన్న సాయంత్రం ఆల్ పార్టీ మీట్ పెడతా అన్నాడు. కానీ అతను రాజీనామా చేసిన తర్వాత ఆ యొక్క ఆ పార్టీ మీట్ కాకుండానే ముఖ్యమైనటువంటి పార్టీల సంతకాలతో చర్చలే ప్రధానమైనటువంటిది, చర్చలే ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది మరియు సామరస్యంగా పరిష్కారం అయితే చర్చల ద్వారానే బాగుంటుందని చెప్పి అందరూ కూడా ఆందోళనకారులకు విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి పార్టీ రాష్ట్రీయ స్వతంత్ర పార్టీ. ఈ యొక్క రాష్ట్రీయ స్వతంత్ర పార్టీ యొక్క కమ్యూనిస్టు పార్టీల పరిపాలనను చూసిన తర్వాత 2022లో 1 జూలై నాడు ఈ యొక్క పార్టీ ఆవిర్భవించింది. తర్వాత యూనిఫైడ్ సోషలిస్ట్ పార్టీ అనబడేటువంటిది సిపిఎం పార్టీ, దానికి కూడా 10 సీట్లు, రాష్ట్రీయ స్వతంత్ర పార్టీకి 21 సీట్లు, పీపుల్స్ సోషలిస్ట్ పార్టీకి పిఎస్పికి 7 సీట్లు, జనమత్ పార్టీ 6 సీట్లు, People's Socialist Party of Nepal దానికి 5 సీట్లు, లోక్తాంత్రిక్ సమాజ్వాదీ పార్టీకి 4, నాగరిక్ ఉన్ముక్తి పార్టీకి 4, నేపాల్ మజ్దూర్ కిసాన్ పార్టీకి 1. ఇక్కడ ఏ పార్టీలో చూసినా కూడా కమ్యూనిస్టు భావాలు, సోషలిస్టు భావాలుతో ఏర్పడ్డటువంటి ఈ పార్టీలే కానీ ఏ మాత్రము బ్రాహ్మణీయ వ్యవస్థకు సంబంధించివి కానీ హిందూ మతంలో ఉన్నటువంటి అసమానతలను పాటిస్తున్నట్టుగా కానీ అక్కడ కనబడకపోవడానికి గల కారణము 2 దశాబ్దాల క్రితము వచ్చినటువంటి తీసుకొని రాగలిగినటువంటి నాయకత్వము కమ్యూనిస్టు పార్టీల యొక్క నాయకత్వమే ప్రజలకు సారథ్యము కూడా వహించగలిగినది. కాబట్టి ఆ యొక్క బేస్ మీదనే, ఆ యొక్క పునాదుల మీదనే, ఆ యొక్క అవగాహన మరియు ఆలోచనల మీదనే అక్కడ తిరుగుబాటుకు ఇక్కడ ప్రాతిపదిక ఏర్పడినది. దానికి పునాది కూడా ఆవిర్భవించినది 2-3 దశాబ్దాల క్రితమే. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాలలో ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి ఉద్యమాలు మరియు అభ్యుదయకరమైనటువంటి లేదా ప్రోగ్రెసివ్ మరియు సోషలిస్టు మరియు కమ్యూనిస్టు వ్యవస్థలను ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి ప్యారిస్ కమ్యూన్ తర్వాత రష్యా దేశంలో వచ్చినటువంటి మార్క్సిస్టు లెనినిస్టు ఐడియాలజీ ప్రకారంగా చెప్పాలి అని అనుకుంటే రష్యాలో విప్లవం విజయవంతము అయిన తరువాత రష్యన్ బ్లాక్లో చేరినటువంటి దేశాలు అవి ఎన్ని ఉన్నప్పటికీ కూడా చైనా కూడా ఒక మోడల్గానే, రష్యా మోడల్కు భిన్నమైనటువంటి మోడల్గానే చైనాను ఇప్పటి వరకు చూడడం జరిగింది. కానీ ఈ యొక్క రెండు ప్రపంచంలోనే అతిపెద్ద దేశాలుగా అవతరించినటువంటి కమ్యూనిస్టు దేశాలలో తరువాత నేపాల్ దేశము కూడా తన యొక్క మోడల్ను, అనగా అప్పటి వరకు సాయుధ పోరాటము ద్వారా రాజ్యాధికారాన్ని హస్తగతము చేసుకోవాలి అనుకున్నటువంటి Communist Party of Nepal Maoist Centre పేరుతో నడిచినటువంటి ప్రచండ కానీ ఆయనకు ఉన్నటువంటి ఆ భారతదేశముతో సంబంధాలు మరియు తన యొక్క ప్రధానమంత్రి పదవిలో ఉన్నప్పుడు భారతదేశములో చదివినటువంటి వాళ్లతో క్లాస్మేట్స్గా ఉన్నటువంటి మార్క్సిస్ట్ పార్టీ నాయకులతో కూడా ఉన్నటువంటి సంబంధాలను భారతదేశము ప్రభుత్వము మధ్యవర్తిత్వము కానీ బ్యాక్ డోర్ పాలసీ ద్వారా నేపాల్ను మచ్చిక చేసుకోవడానికి ప్రయత్నించింది. కానీ అది అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా భారతదేశంతో ఘర్షణ వైఖరిని అవలంబించింది. కారణాలు భారత వైఖరి కావచ్చు. ఎందుకంటే భారతదేశంలో జీవిస్తున్నాము కాబట్టి భారతదేశము ఈ యొక్క సామ్రాజ్యవాద లక్షణాలు లేవు అనడము కూడా కుదరదు. భారతదేశానికి సామ్రాజ్యవాద లక్షణము కూడా ఉంది అని చెప్పడానికి చిన్న చిన్న దేశాలు తీస్తున్నటువంటి ఉదాహరణ మరియు భారతదేశాన్ని నిర్వచిస్తున్నటువంటి వాళ్ళ యొక్క భాషలో చెప్పాలి అనుకుంటే వేరే దేశాలకు వెళ్ళి మార్కెట్లను కొల్లగొట్టి ఆ యొక్క పోటీలలో భారతదేశం యొక్క స్థానాన్ని నిలబెట్టడానికి దేశము అభివృద్ధి కావాలి అంటే ఒక దేశం యొక్క దోచుకొచ్చినటువంటి సంపద ద్వారా ఎప్పుడు ఎంత అభివృద్ధి జరుగుతుంది అంటే ఆ అభివృద్ధి యొక్క మోడల్ను అమెరికాలో చూస్తున్నాము, యూరోప్లో చూస్తున్నాము, మరియు రష్యా దేశంలో కూడా చూస్తున్నాము. ఇటీవల కాలంలో చైనా కూడా చూస్తున్నాము. ప్రజాస్వామ్యము అనబడేటువంటి అంశము కమ్యూనిస్టు వ్యవస్థలలో ఆ వ్యవస్థ ఇంతవరకు ప్రపంచంలో కమ్యూనిస్టు వ్యవస్థ అయితే ఏర్పడలేదు, కానీ కమ్యూనిస్టు దేశాలు కూడా ఏర్పడలేదు. కానీ సోషలిస్టు వ్యవస్థ వరకే అవి మళ్ళీ పతనమైపోయి చివరికి అవి పెట్టుబడిదారి వ్యవస్థలోకి మారిపోయిన తర్వాతనే ఈ యొక్క పరిణామాలు సంభవిస్తున్నవి. కాబట్టి ఇప్పటి వరకు పరిపాలించినటువంటి నేపాల్ దేశమైనా, దానికి ఆనుకొని ఉన్నటువంటి చైనా దేశమైనా, ఆ చైనా దేశము నేపాల్లో ఉన్నటువంటి మార్కెట్లను కొల్లగొట్టి తమకు అనుకూలంగా ప్రభుత్వాలను మార్చేస్తే తమ ఒడిలో నిద్రపోతున్నటువంటి ఈ పాలకులకు వ్యతిరేకంగా ఎంత తీవ్రమైనటువంటి ఆందోళన గత 2-3 రోజుల నుండి చూస్తున్నాము. కాబట్టి ఈ యొక్క నేపథ్యంలో పరిపాలించేటువంటి వాళ్ళు పాలకులుగా కాక వాళ్లకు సేవకులుగా మాత్రమే ఉండాలి. తాము మాత్రమే బాగుపడాలి, తాము మాత్రమే లగ్జరియస్ లైఫ్లకు ఉండాలి. తమ చుట్టూ మిలిటరీ రక్షణను, గన్మెన్లను పెట్టుకొని పరిపాలించడం మొదలు పెడితే శ్రీలంక దేశము, బంగ్లాదేశ్ దేశము లాగా ఎలా అయిందో ఇప్పుడు నేపాల్ దేశాన్ని కూడా నేర్చుకోవలసినటువంటి అవసరము భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక కనువిప్పు కావాలని చెప్పి భారతదేశంలో విప్లవాలు మరియు తిరుగుబాట్లు రాలేదు అనడానికి కూడా కుదరదు. ఎందుకనంటే భారతదేశంలో గతము నుండి ఉన్నటువంటి గణతంత్ర రాజ్యాలు కానీ, ప్రిన్స్లీ స్టేట్స్ కానీ, అంతకు ముందు వచ్చినటువంటి మొఘల్ చక్రవర్తులు రాకముందు, టర్కీస్ రాకముందు ప్రపంచ దేశాల నుండి భారతదేశంపై దండయాత్ర చేయడానికి ఫిలిప్ నుండి మొదలు పెట్టుకుంటే అలెగ్జాండర్ దాకా, మళ్ళీ మొన్నటి వరకు వచ్చినటువంటి బహదూర్ షా జఫర్ వంశస్థులైనటువంటి ఆ మొఘల్ సామ్రాజ్యం అయినా కూడా ఎవ్వరు పరిపాలించిన ప్రజలకు అనుకూలంగా ఉన్నంత వరకే ఉంటుంది. కాబట్టి పోరాటాలు కొత్త కాదు. మరి పోరాటాలు లేని చరిత్ర ఉండదు. చరిత్ర ఉండాలంటే పోరాటాలు ఉంటూనే ఉంటాయి, పోరాటాలు ఉంటూనే ఉంటాయి. ఎందుకనంటే సమాజము సమాంతరంగాను సమంగాను లేనంత వరకు బరాబరిగా ఈ పోరాటాలు ఉంటూనే ఉంటాయి. ఏ రూపంలోనైనా, ఏ పేరులోనైనా, ఏ స్థాయిలోనైనా, ఎంత వరకైనా, ఎప్పుడైనా కూడా. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.